V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈ గుండెకి సంబంధించిన వ్యాధుల్లో ఎన్ని రకాలు ఉంటాయి సార్? మొత్తానికంటే కామన్గా తెలిసింది హార్ట్ స్ట్రోక్ ఒకటే, అవి కాకుండా ఇంకా ఏమైనా ఉంటాయా?
గుండెకు సంబంధించి జబ్బులు చాలా రకాలుగా ఉంటాయి. అందులో ప్రధానమైనది హార్ట్ అటాక్ అనేది. ఆ బ్లడ్ సప్లై తగ్గిపోవటం వలన హార్ట్ అటాక్ వస్తుంది. అది కాకుండా ఇంకొకటి కామన్గా మనకి చాలా ఎక్కువగా వస్తుంది హార్ట్ ఫెయిల్యూర్. హార్ట్ ఫెయిల్యూర్ అంటే గుండె పంపింగ్ ఫంక్షన్ తగ్గిపోయి దానివలన మనకి ఎలా ప్రజెంట్ అవుతుందంటే ఆయాసంగా వస్తుంది. ఆయాసం కానీ, కాళ్ళ వాపులు రావటం కానీ, కొంచెం దూరం నడిస్తే ఇంతకుముందు చాలా ఫ్రీగా నడవగలిగిన వాళ్ళు కొంచెం దూరం నడవంగానే బాగా ఆయాసపడటం, తర్వాత పడుకుంటే పడుకోలేక దగ్గు రావటం, దగ్గుతో పాటు ఆయాసం రావటం, ఇటువంటివన్నీ మనం హార్ట్ ఫెయిల్యూర్ లక్షణాలుగా గుర్తించాలి. హార్ట్ ఫెయిల్యూర్ అన్నది చాలా, హార్ట్ అటాక్ అంటే కూడా చాలా సివియర్ ప్రాబ్లము. సో ఈ హార్ట్ ఫెయిల్యూర్ అన్నది ఇంతకుముందు చెప్పినట్టుగా హార్ట్ సర్క్యులేషన్ తగ్గిపోయినా వస్తుంది. గుండె కండరాలకు సంబంధించినటువంటి కొన్ని డిసీజెస్ ఉంటాయి, కార్డియోమయోపతీస్ అంటాం, వాటి వలన కూడా వస్తుంది. కొంతమందిలో బ్లడ్ ప్రెషర్ బాగా ఎక్కువైపోయి, అంటే నార్మల్గా ఉండాల్సినటువంటి వన్ ఫార్టీ లోపల ఉండాలి నార్మల్గా, అలా కాకుండా కొంతమందిలో వన్ ఎయిటీ టూ హండ్రెడ్ ఇంకా దాటిపోయి అది దానివల్ల కూడా హార్ట్ ఫెయిల్యూర్ అనేది సంభవిస్తూ ఉంటుంది. ఇంకా ముఖ్యంగా మన ప్రాంతంలో గమనించాల్సింది ఏంటంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు, డయాబెటీస్ వాళ్ళల్లో గుండె కండరం బలహీనపడుతుంది. గుండె కండరం బలహీనపడి డైలేటెడ్ కార్డియోమయోపతి అంటాం దాన్ని. దానివల్ల కూడా హార్ట్ ఫెయిల్యూర్ వస్తూ ఉంటుంది. తర్వాత ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో గుండె కండరం అనేది మెత్తబడి దాని గుండె సామర్థ్యం తగ్గిపోయి దానివల్ల కూడా హార్ట్ ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాయి. సో హార్ట్ ఫెయిల్యూర్ అన్నది అదొక కారణం. ఇంకొకటి వాల్వ్స్. మనకి గుండెకి నాలుగు గదులు ఉంటాయని తెలుసు. గదికి గదికి మధ్య తలుపుల్లాగా ఉంటాయి, వీటిని వాల్వ్స్ అంటాము. వాల్వులర్ డిసీజెస్ అంటాం. ఈ వాల్వులర్ డిసీజెస్లో అంటే వాల్వ్ అనేది ఇట్లా తెరుచుకొని ఇలా మూసుకోవాలి. సో ఈ పనితీరులో మనకి తేడా వచ్చినప్పుడు ఆ వాల్వ్ డిసీజెస్ అనేవి చిన్నపిల్లల్లో కూడా వస్తూ ఉంటాయి. ఒక్కోసారి ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు, ఒక్కోసారి కంజెంటల్గా కూడా రావచ్చు, అంటే బై బర్త్ నుంచి కూడా. సో ఈ వాల్వ్ డిసీజెస్ పేషెంట్స్లో కూడా ఈ హార్ట్ ఫెయిల్యూర్ రావటం, తర్వాత ఒక్కొక్కసారి వాళ్ళు సడన్గా పడిపోవటం లాంటివి జరగటం కానీ అలా జరుగుతాయి. తర్వాత ఇంకొకటి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ హార్ట్కి నర్వ్ సప్లై ఉంటుంది. ఇట్లా మనకి ఇంటికి వైరింగ్ ఉన్నట్టుగా హార్ట్లో కూడా కరెంట్ ఉంటుంది, కరెంట్ ఎలక్ట్రికల్ యాక్టివిటీ ఉంటుంది. సో ఎలక్ట్రికల్ యాక్టివిటీకి సంబంధించి కూడా డిసీజెస్ అనేది తరచూ చూస్తూ ఉంటాం. వాళ్ళు ఎలా ప్రజెంట్ అవుతారంటే దడ రూపంలో వస్తుంది అన్నమాట. దడ వస్తూ ఉంటుంది. అంటే మనం కొంచెం పరిగెత్తుతూనో ఎక్కువ పని చేస్తానో దడ రావటం అనేది సామాన్యం. అలా కాకుండా ఏ కారణం లేకుండా అకస్మాత్తుగా దడ రావటం, ఆ దడతో పాటు నీరసం రావటం, ఒక్కోసారి పడిపోవటం, అలాంటివి కనుక జరిగితే మనం అది గుండె జబ్బుగా గుర్తించాలి. అది ఎందుకు చాలా ముఖ్యం అంటే ఈ ఎలక్ట్రికల్ యాక్టివిటీ కనుక ఒక్కోసారి అబ్నార్మల్ అంటే అబ్నార్మల్ ఎలక్ట్రికల్ ఫైరింగ్ కనుక జరిగి గుండె మామూలుగా డెబ్బై వంద సార్లు కొట్టుకోవాల్సింది two hundred times three hundred times కొట్టుకున్నప్పుడు అది సడన్ డెత్ అవుతుంది అనమాట. సామాన్యంగా మనం చూసేటటువంటి సడన్ డెత్స్ అనేవి కూడా అన్నీ కూడా ఈ ఎలక్ట్రికల్ యాక్టివిటీలో తేడా ఉన్నందువలన వచ్చినాయి అనమాట. ఎలక్ట్రికల్ ఫైరింగ్ జరగటం వలన సడన్ డెత్స్ అవుతారు. హార్ట్ అటాక్లో కూడా డెత్ అవడానికి కారణం ఎలక్ట్రికల్ ఫైరింగ్ వల్లనే డెత్ అవుతారు సడన్గా. తర్వాత హార్ట్ ఫెయిల్యూర్లో కూడా అదే కారణం. సో జబ్బు ఏదైనా కానీ చాలామందిలో చివరిలో ఈ ఎలక్ట్రికల్ యాక్టివిటీ తేడా రావటం వలన మనకి సీరియస్ అవ్వడం జరుగుతుంది. అలాగే గుండె స్పీడ్ పెరగటం కాకుండా గుండె స్పీడ్ తగ్గటం, అంటే నార్మల్గా మనకి మినిమం సిక్స్టీ టైమ్స్ కొట్టుకోవాల్సింది ఫార్టీ టైమ్స్ థర్టీ టైమ్స్ కొట్టుకొని, అంటే ఈ కండక్షన్ సరిగా లేకపోవటం వలన వాళ్ళు పడిపోవటం కానీ, సింకోపి అంటాం, పడిపోవటం, దాని తర్వాత అటువంటి పెద్దవాళ్ళలో ఎక్కువగా వస్తూ ఉంటాయి ఇవి, వయసు మళ్ళిన వాళ్ళలో వస్తాయి. అటువంటి వాళ్ళకి మనం పేస్ మేకర్ చికిత్స కూడా చేయాల్సి వస్తుంది అన్నమాట. తర్వాత గుండె పైపొర ఉంటుంది, ఇక్కడ పెరికార్డియం అంటాం, దానికి సంబంధించిన డిసీజెస్ కూడా కొంతమందిలో వస్తాయి. ఒక్కోసారి గుండె చుట్టూతో ఫ్లూయిడ్ ఉంటుంది, అది కూడా అక్యుములేట్ అయినప్పుడు ఒక్కోసారి కార్డియాక్ టాంపర్ వచ్చి సడన్ డెత్ జరగటం జరుగుతూ ఉంది. అలా కాకుండా ఒక గుండెదే కాకుండా గుండె నుంచి మెయిన్గా రెండు ప్రధానమైనటువంటి రక్తనాళాలు వస్తాయి. ఇది అయోటా అంటాం, ఇది పల్మరీ ఆర్టరీ అంటాం. దానికి సంబంధించినటువంటి డిసీజెస్ కూడా రావచ్చు.
ఓకే సార్, అయితే
అలా అనేక రకాలైనటువంటి డిసీజెస్ పుట్టినప్పటి నుంచి చివరి దాకా అంటే నైంటీ ఇయర్స్ వరకు కూడా, ఈవెన్ హండ్రెడ్ ఇయర్స్లో కూడా రావచ్చు. ఏ వయసు వాళ్ళకైనా కానీ గుండె జబ్బు వచ్చేటటువంటి అవకాశం ఉంది.
అంటే ముఖ్యంగా ఈ మధ్య చిన్నపిల్లలకు కూడా వస్తుంది, ఒక ఇరవై ఇరవై సంవత్సరాల కూడా వస్తుంది. ముఖ్యంగా కరోనా తర్వాత ఈ కేసులు ఎక్కువ అని చెప్పేసి అన్నారు, అది అపోహన వాస్తవం ఉందంటారు సార్?
అది ప్రాక్టికల్గా నా ఎక్స్పీరియన్స్లో అది అంటే చెస్ట్ పెయిన్ తోటి వచ్చారు కానీ హార్ట్ అటాక్లు అనేవి చాలా అనూహ్యంగా పెరిగినాయి అన్నది అని నేను అనుకోవడం లేదు. కరోనా వ్యాక్సిన్ ఎఫెక్ట్ ఇన్ని రోజులు ఉండదు. తర్వాత ఏ వ్యాక్సిన్కైనా ఏదో కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉండటం అనేది సహజంగా రావచ్చు. ఎస్పెషల్లీ సెకండ్ ఎపిసోడ్ తర్వాత ఈ చెస్ట్ పెయిన్స్ రావటం అనేది కానీ ఆయాసం రావటం అనేది కానీ ఎక్కువైంది. ఆ పీరియడ్లో ఏంటంటే యూజువల్గా బ్లడ్ వెజల్స్లో బ్లాక్స్ ఏర్పడటం వలన, ముఖ్యంగా లంగ్స్లో లంగ్ బ్లడ్ లంగ్ సర్క్యులేషన్లో బ్లాక్స్ అవటం వలన ఎక్కువ మంది సీరియస్ అయ్యారు.
సార్, ముఖ్యంగా ఈ హార్ట్ స్ట్రోక్ లేకపోతే గుండె సంబంధించిన వ్యాధులు రావటానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. ఆ కారణాలు ఏంటి? ఇది ఒకవేళ ఈ సంబంధించిన వ్యాధులు వస్తే ఎమ్మటే గుర్తించడం ఎలాగనేది సింటమ్స్ ఏమైనా ఉన్నాయా?
అది మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మెయిన్గా హార్ట్ అటాక్ రావడానికి కారణం ఏంటంటే ఈ బ్లడ్ వెజల్స్లో బ్లాక్ ఏర్పడటం వలన వస్తుంది. ఆ బ్లాక్ ఏంటంటే కొలెస్ట్రాల్, బ్లడ్ క్లాట్స్ అవన్నీ ఏర్పడి అది మామూలుగా మనకి దాన్ని ఎథెరోస్క్లెరోటిక్ హార్ట్ డిసీజ్ అంటాం. ఎథెరోస్క్లెరోటిక్ హార్ట్ డిసీజ్ అన్నది అందరిలోనూ బ్లడ్ వెజల్స్లో ఎథెరోస్క్లెరోసిస్ ఏర్పడే అవకాశం ఉంటుంది. మనకి మూడు సంవత్సరాల వయసు నుంచి కూడా ఈ ఎథెరోస్క్లెరోసిస్ వస్తుంది, ప్రతి బ్లడ్ వెజల్స్లోనూ వచ్చే అవకాశం ఉంది. కాకపోతే కొంతమందిలో వయసు పెరుగుతున్న కొందికి కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండటం వలన వాళ్ళు అనూహ్యంగా పెరుగుతుంది. అంటే బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, స్మోకింగ్ వాళ్ళు, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో వీళ్ళల్లో చాలా ఎక్కువగా పెరుగుతుంది అన్నమాట. చాలా ఎక్కువగా పెరిగి ఆ బ్లాకేజ్ అనేది చాలా స్పీడ్గా పెరిగి కంప్లీట్గా టోటల్ బ్లాకేజ్ వచ్చినప్పుడు హార్ట్ అటాక్ వస్తుంది.
చివరిగా సార్, ఈ హార్ట్ స్ట్రోక్ లేకపోతే గుండెకి సంబంధించిన ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎమ్మటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉంటాయి? అంటే కొన్ని చర్యలు ఏమైనా ఉంటాయి? అసలు ఇవి సమస్యలన్నిటికీ రాకోకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమున్నాయి?
అంటే హార్ట్ అటాక్ అనేది అనుమానం వచ్చిన నొప్పి అనేది ఎప్పుడు వచ్చినా కానీ, అది ఛాతీ నొప్పి ఏదైనా కానీ ముఖ్యంగా కొంచెం సివియర్గా ఉండటం, దాంతోపాటు చెమటలు పట్టడం, నీరసం రావటం, అటువంటప్పుడు ఇది హార్ట్ ప్రాబ్లం అయి ఉండొచ్చేమోనని చెప్పి అనుమానం రావాలి. ఒకటి వచ్చినప్పుడు పేషెంట్ షిఫ్ట్ చేసేటప్పుడు శ్రమ చేయకూడదు. అంటే నడిచి రావటం కానీ, లేకపోతే ఒక్కళ్ళే బైక్ వేసుకొని రావటం కానీ అటువంటివి చేయకుండా మీకు దగ్గరలో మనకేంటంటే ఇప్పుడు అంబులెన్సెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో వన్ నాట్ ఎయిట్ అవి కాల్ చేసి అందులో లైఫ్ సపోర్టింగ్ ఎక్విప్మెంట్ ఉంటుంది. ఎందుకంటే హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఎక్కువ మంది చనిపోయేది ఫస్ట్ వన్ అవర్లోనే సెవెంటీ పర్సెంట్ చనిపోతారు. Because of ఇంతకుముందు నేను చెప్పినట్టుగా వెంట్రికులర్ ఫిబ్రిలేషన్ వల్ల ఎలక్ట్రికల్ ఫైరింగ్ రావటం వల్ల చనిపోతారు. సో వాళ్ళు కనుక వచ్చేటప్పుడు ఈ అంబులెన్స్లో లైఫ్ సపోర్టింగ్ సిస్టమ్స్తో కనుక వస్తే సేవ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అది ఫస్ట్ థింగ్. సెకండ్, మనకి అంటే లే డిలే చేయకూడదు. తర్వాత ఏ రకమైన శ్రమ చేయకూడదు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఈ పెరిఫెరీ హాస్పిటల్ అంటే పర్వాలేదు, చిన్న చిన్న హాస్పిటల్స్. అదే పెద్ద హాస్పిటల్లో నార్మల్ వెయిటింగ్ ఏరియాలో ఉండకూడదు, వాళ్ళు ఎమర్జెన్సీకి వెళ్ళాలి. తర్వాత అక్కడ కూడా వీల్ చైర్ ఫెసిలిటీ అవి తీసుకొని అక్కడ ఉన్న రిసెప్షన్ స్టాఫ్కి ఇలా పెయిన్ ఉంది అని చెప్పి వాళ్ళు క్లియర్గా చెప్పగలిగి ఉండాలి. నార్మల్గా రొటీన్గా వాళ్ళు రిజిస్టర్ చేసుకొని అలా వెయిట్ చేసిన దానికంటే కూడా ఇవి చాలా ఇంపార్టెంట్. తర్వాత ఎప్పుడు కూడా ఈ యొక్క యాస్పిరిన్ మాత్రం అంటే డిస్ప్రిన్ ట్యాబ్లెట్ కనుక ఒకటి నవిలి తీసుకుంటే వెంటనే కొంతవరకు బెనిఫిట్ ఉంటుంది. వాళ్ళకి యాక్టివ్ బ్లీడింగ్ అయ్యే ప్రాబ్లమ్స్ అయ్యేం కనుక లేకపోతే డిస్ప్రిన్ ట్యాబ్లెట్ ఒకటి వెంటనే తీసుకుంటే మంచిది.
ముఖ్యంగా ఈ సమస్యలకు దూరంగా ఉండేదానికి మనిషి రోజువారీ అలవాట్లు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉంటే ఒక సీనియర్ కార్డియాలజిస్ట్గా మీరేం సూచిస్తారు?
ముఖ్యంగా ఏదైనా రిస్క్ ఫ్యాక్టర్స్ నేను చెప్పినట్టుగా ఈ హైపర్ టెన్షన్, డయాబెటీస్, స్మోకింగు, ఫ్యామిలీలో ఎవరికైనా ఉండేవాళ్ళు ఎక్కువ జాగ్రత్త పడాలి. వాళ్ళే కాకుండా ఎవరైనా కానీ హెల్తీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోవటం. హెల్తీ లైఫ్ స్టైల్ అంటే మనం తినే ఆహారంలో కానీ, తర్వాత మన రెగ్యులర్ ఎక్సర్సైజ్ ప్రోగ్రాంలో కానీ, తర్వాత మానసికంగా కానీ అన్ని రకాలుగా జాగ్రత్త తీసుకోవాలి. సో ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయడం వల్ల అంటే అట్లీస్ట్ వారానికి ఒక ఐదు రోజులు ఒక గంట పాటు, రోజుకు ఒక గంట పాటు, హాఫ్ అన్ అవర్ నుంచి ఒక వన్ అవర్ పాటు నడవగలిగితే, at least six to eight kilometers నడవగలిగితే హార్ట్కి మన కొలెటరల్ బ్లడ్ సప్లై ఇంప్రూవ్ అయ్యి కొంతవరకు ప్రివెన్షన్ వస్తుంది ఒకటి. కానీ నొప్పి ఉన్నప్పుడు ఎప్పుడు నడవకూడదు అది.
Okay sir,
తర్వాత రెండోది ఏంటంటే ఈ ఆహారంలో రెడ్ మీట్ తీసుకోకపోవటం, తర్వాత ఎక్కువ ఎక్సెస్ డైట్, కార్బోహైడ్రేట్ డైట్ కానీ, తర్వాత ఈ నాన్ వెజిటేరియన్ డైట్ కానీ అవన్నీ తగ్గించుకోవటం, ఆయిలీ ఫుడ్స్ తగ్గించుకోవటం, తర్వాత ఈ స్పైసీ డైట్ తీసుకోవటం, తర్వాత స్మోకింగ్ అనేది కంప్లీట్గా మానేసేయాలి. స్మోకింగ్ వలన మూడు నాలుగు రెట్లు హార్ట్ అటాక్ వచ్చేటువంటి అవకాశం పెరుగుతుంది. ఆల్కహాల్ కంప్లీట్గా మానేయాలి.
okay sir, thank you sir. ఇది ముఖ్యంగా ఇటీవల కాలంలో అధికమవుతున్న ఈ గుండె సంబంధించిన వ్యాధులను దూరపరుచుకునే దానికోసం జీవన ప్రమాణాలు, ముఖ్యంగా రోజువారీ ఎక్సర్సైజ్, అదేవిధంగా కూడా ఆహార అలవాట్లు మార్చుకొని ఈ సమస్యకు దూరంగా ఉండి, ఇది ఒకవేళ అత్యవసరమై ఎవరికైనా హార్ట్ స్ట్రోక్లు కానీ అలాంటివి వస్తే తగిన జాగ్రత్తలు తీసుకొని వెంటనే హాస్పిటల్ సంప్రదించాలని చెప్పేసి కూడా డాక్టర్ కేశవ్ గారు అయితే తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ లక్ష్మితో శ్రీనివాస్, ఆర్టీవీ, ఒంగోలు, ప్రకాశం జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.